అన్నా, జగనన్న కనబడు. అన్నా, అన్నా, కొంచెం. అన్నా, అన్నా, జగనన్న. ఓకే.
రాజకీయాలు ఏ విధంగానో మాట్లాడిపిస్తారు.
ఓకే అక్క. ఓకే. వసంతనా. ఓకే. అన్నా.
చాలు కానీ.
అన్నా, అన్నా చూడండి. ఓకే అన్న. ఓకే. అన్నా, అన్నా. ఓకే. అన్నా, అన్నా. సంతపేట. అక్క చూడండి అక్క. ఓకే. అదే అన్నా. శశి. అన్నా. అన్నా, అన్నా చూడండి అన్నా. అన్నా.
కౌన్సిలర్స్ కావచ్చు, అలాగే మేయర్ గారు, deputy meyor రాజేష్ గారు, మేయర్ అముదా గారు అందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ చేపట్టనున్న అన్ని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల పట్ల ఆకర్షితులై నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, నారా లోకేష్ బాబు గారి ఆశీస్సులతో ఈరోజు ఈ చిత్తూరు పట్టణంకి మున్సిపల్కి సంబంధించిన అనేక మంది మద్దతు తెలియజేయడం జరిగింది. వీరందరినీ అతి త్వరలో పార్టీలో చంద్రబాబు నాయుడు గారి దగ్గర, లోకేష్ బాబు దగ్గర పార్టీ జాయినింగ్స్ ఉంటుంది. తేదీ అతి త్వరలో నిర్ణయిస్తాం ఈరోజు కౌన్సిల్ అయినాక. సో ఎవరైతే ఈరోజు వచ్చి ఈ చిత్తూరు నగరానికి అభివృద్ధికి మేము సైతం మేము కూడా మీ వెంటే ఉంటామని ఎవరైతే అందరూ వచ్చి మద్దతు తెలియజేశారో పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ చిత్తూరు నగరాన్ని అభివృద్ధి చెందకుండా గత 20 ఈరోజు వీళ్ళందరూ కూడా పార్టీలో చేరడం జరిగింది. సో వారందరికీ కూడా మా నాయకులు, మా నాయకత్వం తరపున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ కలిసి ముందుకు పోదామనే ఒక మంచి సిద్ధాంతంతో మేమందరూ కలిసిమెలిసి పనిచేసే విధంగా ముందుకు తీసుకెళ్ళడానికి మా నాయకత్వంలో కావచ్చు, మేయర్ గారు కావచ్చు, deputy meyor గారు కావచ్చు, మా పార్టీలో అనేక నాయకత్వం.
ఈరోజు గౌరవ mla గురజాల సార్కి నా అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మన గురజాల సార్ మాట్లాడేటప్పుడు నాతో, అమ్మ నేను అభివృద్ధికి మన టౌన్ అంతా అభివృద్ధి చేయాలని ఆయన ఉద్దేశంగా ఉంది కాబట్టి మేమందరూ సార్తో కలిసి మేము కూడా అభివృద్ధి చేస్తామని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు చిత్తూరు అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మన గురజాల జగన్మోహన్ గారు మంచి మాస్టర్ ప్లాన్ పెట్టుకున్నారు చిత్తూరుని డెవలప్ చేయాలని. అతని దృష్టి అంతా నేను 25 ఏళ్ళ ముందు చూసిన చిత్తూరు లాగానే ఉంది రాజేష్, ఇది దీన్ని ఏదో విధంగా ఖచ్చితంగా డెవలప్ చేయాలి. చుట్టుపక్కల ఉన్న వేలూరు, తిరుపతి ఎంతో అభివృద్ధి చెందింది, మన చిత్తూరు చాలా వెనుకబడి ఉందని చాలా బాధపడుతూ చిత్తూరుని అభివృద్ధి చేయాలని దృఢ సంకల్పంతో ఉన్న మన mla గారి ఆశ నెరవేర్చాలనే కాన్సెప్ట్తో మా అందరూ కూడా అతనితో కలిసి చిత్తూరు డెవలప్మెంట్ కోసం కష్టపడుతూ పార్టీలో చేరి మన సీఎం గారి దగ్గర కానీ, లోకేష్ బాబు దగ్గర కానీ చిత్తూరు కావాల్సిన ఫండ్స్ గురించి అందరూ కలిసికట్టుగా పోరాడి ఫండ్స్ తెచ్చుకొని చిత్తూరు డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మన mla గారి సమక్షంలో ఈరోజు దొరబాబు సమక్షంలో ఈరోజు పార్టీలో చేయడమైంది. మా సంకల్పం నెరవేరాలని ఆ దేవుని కోరుకుంటూ ఇక్కడ అవకాశం ఇచ్చినందుకు నా నమస్కారాలు. Thank you.